Hi friends, welcome to my channel. Sarath Chandra ఇంట్లో పసుపు దంచే కార్యక్రమం పూర్తి కాగానే ఇక భూమి నేను వెళ్ళొస్తానండి అని అంటూ ఉండగా ఎలా వెళ్తావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఆటోలో అని భూమి అంటూ ఉండగా మన కార్లో వెళ్ళు అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. అలాగేనండి అని భూమి అంటూ కార్ దగ్గరికి రాబోతుండగా నక్షత్ర ఆపి నీ రేంజ్కి కార్ అవసరం లేదులే అని అంటూ భూమి చేయిని చాపి భూమి చేయిలో కొంత డబ్బు పెట్టి తనే ఆ కార్లో డ్రైవ్ చేసుకుంటూ నక్షత్ర బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక కారు ఇంటి నుండి బయటికి వెళ్ళడం గమనించిన అపూర్వ రౌడీలకి ఫోన్ చేస్తుంది. అది ఇప్పుడే ఇంటి నుండి బయలుదేరింది అని అపూర్వ అంటుండగా ఆ రౌడీలు మేము కార్తో సిద్ధంగా ఉన్నాం మేడం అని అంటూ ఉంటారు. ఇక దాని చావు వార్త నేను వినాలి అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అపూర్వ ప్లాన్ ప్రకారమే అపూర్వ చెప్పిన కార్లో వచ్చిన అమ్మాయి అదే నక్షత్రాన్ని రౌడీలు కిడ్నాప్ చేస్తారు. నక్షత్ర డ్రైవింగ్ చేసుకుంటూ ఉండగా ఇక వెనకాల సీట్లో నుండి రౌడీ నక్షత్ర గొంతుకి కత్తిని అడ్డంగా పెట్టి కిడ్నాప్ చేస్తారు. ఇక నలుగురు రౌడీలు కలిసి నక్షత్రాన్ని బంధిస్తారు. అపూర్వ మళ్ళీ రౌడీలకి కాల్ చేసి అది దొరికిందా అని అడుగుతుండగా దొరికింది మేడం అని రౌడీలు చెప్తూ ఉంటారు. అప్పుడు అపూర్వ మళ్ళీ మనిషి జన్మ ఎత్తాలంటే భయపడేలా దాన్ని చంపండి అని అపూర్వ అంటుండగా అలాగే మేడం అని రౌడీలు అంటూ ఉంటారు. ఇక నక్షత్ర గింజుకుంటూ ఉంటుంది తనని చంపమని చెప్పినందుకు. ఇక అపూర్వ కార్ తీసుకొని బయటికి వెళ్తూ ఉండగా భూమి కూడా అపూర్వ కార్లోనే ఎక్కుతుంది. భూమిని చూసి అపూర్వ షాక్ అవుతూ ఏంటి నువ్వు ఆ కార్లో పోలేదా అని అడుగుతుండగా నేను పోలే, నీ కూతురే పోయింది అని భూమి అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ టెన్షన్ పడుతూ రౌడీలకి కాల్ చేస్తూ ఉంటుంది. కానీ ఆ రౌడీలు అప్పటికే నక్షత్ర నోటికి ప్లాస్టర్ వేసి మరీ చంపడానికి ఒక క్వారీ దగ్గరికి తీసుకెళ్తారు. అపూర్వ రౌడీలకి కాల్ చేస్తూ ఉండగా మేడం కాల్ చేస్తుందిరా, దీన్ని చంపి ఆ శుభవార్త మేడంకి చెప్పాలి అని అంటూ నక్షత్రాన్ని లాక్కెళ్తూ ఉంటారు. ఇక అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక నక్షత్రాన్ని ఆ రౌడీల బారి నుండి ఎవరు కాపాడుతారు? అపూర్వ కాపాడుకోగలదా? భూమి గనక కాపాడి నక్షత్ర మనసులో అక్కగా స్థానం సంపాదించగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.